జై శ్రీ సోమనాథ్ పార్ట్ ముప్పై తర్వాయి భాగం. సాలార్ మసూద్ అమీర్ కాళ్ళ దగ్గర కూర్చొని ఏదో చెప్పిన తర్వాత అంతా కొద్దిసేపు ఏదో సంభాషించుకున్నారు. మధ్య మధ్య అమీర్ కంఠధ్వని మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నది. తర్వాత అమీర్కు కుడివైపున కూర్చున్న వ్రాయసకాడు, రాజపుత్ర సర్దారకుడు ఇద్దరూ సజ్జనుడి దగ్గరికి వచ్చారు. రాజపుత్ర సర్దారు తనను సమీపిస్తుంటే సజ్జనుడికి ఒడలు బగ్గుమన్నది. పీకపిసుకు చంపి దూరంగా విసిరేద్దామనిపించింది. పరమేశ్వరాజ్ఞను నెరవేర్చడానికి అంతకంటే సులభోపాయం లభించకపోతే తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పరమ కిరాతకుడు, దేశద్రోహి అయిన ఆ రాజపుత్ర నరపిశాచి నిండు ప్రాణాలను వేటుకు నరికేవాడే. వాడు రాజపుత్రుడే, సందేహం లేదు, సందేహం లేదు. అమీర్ మాటల్లో వాడి పేరు సంవేదరాయ్ అని తెలిసింది. మీదేవూరు? సంవేదరాయ్ అడిగాడు. నాదా? నాది బమ్మర్యా. ఎక్కడికి వెళ్తున్నావు? సపాద లక్ష గోగాదుర్గాల మధ్యకు. సంవేదకుడు ఆ వ్రాయసుగాడు ఏదో కొత్త భాషలో కాసేపు సంభాషించుకున్నారు. ఆ వ్రాయసగాని పేరు అల్పుద్బి. అమీర్ కూర్చుని ఏదో అడిగితే దానికతడు సమాధానం చెప్పాడు. ఎక్కడి నుంచి వచ్చానన్నావు? పాటన నగరాల నుంచి. బయలుదేరి ఎన్ని రోజులైంది? పదిహేను రోజులు. ఆ ఏమిటి? సంవేదరాయ దిగ్భ్రాంతుడైనాడు. అవునయ్యా. ఏ దారినా? ఇదిగో ఈ ఎడారి బాటనే. నాకు ఈ దారి తెలుసు. దారిలో ఏ ఏ దుర్గాలు వస్తాయి? దుర్గాలు వచ్చే బాటంటే నెలపడుతుంది. నేను వచ్చిన దారి నేరుగా ఆబూ పర్వతం నుంచి పాటన నగరానికి పోతుంది. మరి దారిలో మజిలీలు ఉన్నాయా? లేకపోతే నేను ఒంటరిగా ఎలా వచ్చాను? ప్రస్తుతం మనమున్న ఈ ప్రదేశం ఎక్కడిది? ముఖ్య మార్గానికి చాలా దూరంగా వచ్చేశారు. ఆ దారి ఎందుకు వదిలిపెట్టారు? ఆ దారి ఎంత దూరాన ఉంది? ఈ సైన్యమంతా చేరుకోవాలంటే ఎనిమిది పది రోజులైనా అవుతుంది. పైగా దారిలో మేవాడ్, ఝూలోర్, గుజరాత్, మాళవ సైన్యాలు ఎదురిస్తాయి. నీకెవన్నీ ఎలా తెలుసు? నాకు అన్నీ తెలుసు. లక్షాపాతిక సైన్యాలు మీకోసం కాచు కూర్చున్నాయి. అయితే నువ్వు వచ్చిన దారి చూపిస్తావా? చూపుతా, కానీ నా ఒంటెని నాకు ఇవ్వాలి. ఎక్కడుంది?
అదిగో అతను తీసుకెళ్ళాడు అని మసూదును చూపాడు. తరువాత సంవేదుడు అల్పుద్బీలిద్దరూ అమీర్ దగ్గరికి వెళ్ళి చాలాసేపు మాట్లాడుతూ కూర్చున్నారు. రెండో రోజంతా సజ్జనుణ్ణి తన శిబిరంలో నిర్బంధించి ఉంచాడు మసూద్. మూడో రోజు తెల్లవారక ముందే ముఖ్య మార్గంలో ఎదురు నిలిచిన రాజపుత్ర సేనలతో కయ్యానికి కాలు దూవటం దేనికని పశ్చిమ దిశగా పద్ముడు వెనక గజనీ మహమ్మద్ ముందుకు నడిచారు. గోగోరాణా పుత్రుడు పరమేశ్వరాజ్ఞను పరిపాలించగలిగిన తన అదృష్టానికి పొంగిపోతూ తను వచ్చిన దారినే ఆ మహాభయంకరమైన ఇసుక తుఫానును కలుసుకునేందుకు వేగిరపడుతూ తీయని గీతాలతో పదముడిని ప్రోత్సహిస్తూ ముందుకు దారి చూపుతున్నాడు. సశేషం.